అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ప్రియులారా, ఈరోజు సోషల్ మీడియాలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పడం తక్కువైపోయింది. కానీ కాంట్రవర్సీలు లేదంటే ఇతర దైవ సేవకుల మీద ఎవరన్నా ఏదైనా ఒక మాటను రేజ్ చేస్తే ఆ మాటను పట్టుకొని చాలామంది అదే కంటెంట్గా తీసుకొని చెప్పడం, డెబిట్లు చేయడం, తర్వాత ఇలా ఇవే సోషల్ మీడియాలో, టెలివిజన్లో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా భయంకరంగా ఈ తర్కవాదనలు తప్ప దేవుని సేవకులు మేము, ఇది మాకు తగునా, అలా చేయొచ్చా అని ఆలోచించేది లేదండి. ఆలోచించకుండా ఇలాంటి తర్కవాదనలకు సేవకులే, ముఖ్యంగా హైందవులు కాదు సేవకులే ఇలా చేసినప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం, మన సమాజం ఏంది, మన పరిస్థితి ఏంది, అసలు నేను ఏ పొజిషన్లో ఉన్నానని ఆ పాస్టర్ మర్చిపోతుండు. మరి ప్రాముఖ్యంగా మర్చిపోవడమే కాదు, క్రీస్తు సువార్తను ప్రకటించాల్సింది పోయి తర్కవాదనలు వేస్తూ ఉన్నారు. సంఘానికి, సమాజానికి దైవ సేవకులు ఏం వర్తమానం ఇస్తున్నట్లు ఈరోజు మీరు గమనించండి. పరలోక రాజ్యం గురించి ప్రకటించేవారు చాలా తక్కువైపోయారండి. పరలోక రాజ్య బోధలే లేవు ఈరోజు గమనిస్తే. అందుకే ఒకసారి మనం మనం ఆలోచిద్దాం. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి అమ్మా తేజ, విజయ్ ప్రసాద్ రెడ్డి, అమ్మా తేజ పాస్టర్. వీళ్ళిద్దరు కూడా వాక్యంలో రాయబడింది, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంతో మేలు అని వాక్యం చెప్తే మనమేం ఆలోచన చేస్తూ ఉంటాం? ఐక్యత కలిగి జీవించాల్సింది పోయి బా ఎంత కాంట్రవర్సీగా చూడండి, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడము, పంతాలకు పోవడము. సమాజానికి సేవకులమైన మనమే మొట్టమొదటిగా ఇదే మనం నేర్పించాల్సింది. ఆలోచించండి. అందుకే పౌలు ఎప్పుడో చెప్పాడు, ఇలాంటి పరిస్థితులు మానవుడికి వస్తాయని. కానీ ఆలో మనం ఆలోచిద్దాం, దేవుని సువార్త బోధించే మనమే ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు సమాజానికి ఏం తెలియజేస్తాం చెప్పండి. అమ్మా తేజ పాస్టర్ గారు, అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు, మీ ఇద్దరు కొరకే ఈ వీడియో చేయడం నేను.
ముందుకు వచ్చాను. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మన సేవకులమే సమాజానికి ఏం వర్తమానాన్ని ఇస్తున్నాం మనం? ఆలోచించండి. This is a not correct pastor Ramateja and Vijay Prasad Reddy, ఇది కరెక్ట్ కాదండి. మీకు చెప్పే అంతటి అర్హత నాకు లేదు, కానీ మీ వీడియో చూసి నాకు బాధ అనిపించి ఈ మాటలు చెప్పాల్సి వస్తూ ఉన్నది. కానీ నాకు చెప్పడం ఇష్టం లేదు, కానీ ఇలా జరుగుతూ ఉంది సమాజంలో. కాబట్టి మానుకోండి, ఇప్పటి నుంచైనా మానుకొని మీ ఇద్దరు ఒకరి మీద ఒకరు అనుకోవడం కాకుండా అవి పక్కకు పెట్టి దేవుని సేవ చేద్దాం, దేవుని పరిచర్య ప్రజలకు అందిద్దాం. మీరు చేసినటువంటి ఈ యొక్క ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఒకరి మీద ఒకరు చెప్పుకున్నటువంటి ఈ ఎన్నో వీడియోస్, మీ మీద ఆయన, ఆయన మీద మీరు, ఇలా ఎన్నో వీడియో చేశారు. ఈ వీడియో చేసిన సమయమంతా దేవుని సువార్త ప్రకటిస్తే ఎంత బాగుండేది. ఆలోచించండి విజయ్ ప్రసాద్ రెడ్డి గారు. ఖచ్చితంగా మీరు ఈ వీడియో విని నాకు ఫోన్ చేస్తారని నేను ఆశిస్తున్నా. అమ్మ తేజ పాస్టర్ గారు, మీరు కూడా దయచేసి మానుకోండి ఇవన్నీ కూడా. సేవ చేయండి. మీ పిలుపుకి దేవుడు మీకు ఏ పిలుపునిచ్చి సేవకి పిలిచాడో ఆ పిలుపు తగ్గట్టుగా సేవ చేయండి. నేను ఖండిస్తా, కత్తిరిస్తా, అది చేస్తా అంటే దేవుడు నీకు మనుషులపైన అధికారం ఇవ్వలేదు. నువ్వు ఎక్కడైతే సంఘంలో నువ్వు అక్కడ నువ్వు బోధించుకో, పర్వాలేదు, అక్కడ నువ్వు గద్దించుకో. కానీ వేరే దైవ సేవకుని మీద వచ్చి నేను ఇలా చేస్తా అలా చేస్తా అంటే అది కరెక్ట్ కాదు బ్రదర్. ఇది నా విజ్ఞాపన లేదా నా మనవి, దయచేసి అర్థం చేసుకుంటారని. ఇంతటితో మీ గొడవ లేదా మీ సమస్య, మీ ఇద్దరికీ ఒకరిపైన ఒకరున్నటువంటి భేద విభేదాలు ఇక్కడి నుంచి మీరు ఆపేస్తారని నేను ఆశిస్తున్నా. కాబట్టి హృదయపూర్వకమైన వందనాలు. Thank you.